Hi guys, two thousand twenty four అయిపోతుంది అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మంచి హైప్తో ఉన్న అప్కమింగ్ మూవీస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. Number one Game Changer movie. Ram Charan and director Shankar గారి కాంబోలో నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ తో జనవరి పదిన రిలీజ్ అవుతుంది. Number two Daaku Maharaj movie. Balakrishna and director Bobby గారి కాంబోలో వంద కోట్ల బడ్జెట్ తో జనవరి పన్నెండున రిలీజ్ అవుతుంది. ఈ సినిమా బాలకృష్ణ గారికి నూట తొమ్మిదో సినిమా అండ్ డైరెక్టర్ బాబీ గారు ఆల్రెడీ వెంకీ మామ అండ్ వాల్తేరు వీరయ్య మూవీస్ తో సీనియర్ హీరోస్ తో బ్లాక్ బస్టర్ అందుకున్నారు. మరో సీనియర్ హీరోతో బ్లాక్ బస్టర్ కొడతారో లేదో చూద్దాం. నెంబర్ త్రీ sankranthikivasthunnam movie. Venkatesh and director Anil Ravipudi కాంబోలో వంద కోట్ల బడ్జెట్ తో ఈ మూవీ జనవరి పద్నాలుగున రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ వెంకటేష్ అండ్ అనిల్ రావిపూడి కాంబోలో F two and F three movies మంచి హిట్ అందుకున్నాయి. ఈ మూవీతో హ్యాట్రిక్ హిట్ కొడతారో లేదో చూద్దాం. Number four Majaka movie. Sundeep Kishan and director Trinath Rao గారి కాంబోలో ముప్పై కోట్ల బడ్జెట్ తో ఈ మూవీ రిలీజ్ అవుతుంది. ఈ మూవీ డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదు. సంక్రాంతి మూడు రోజుల్లో ఎప్పుడైనా రిలీజ్ అవుతుంది. ధమాకా వంటి బ్లాక్ బస్టర్ మూవీస్ తీసిన డైరెక్టర్ త్రినాథ్ రావు ఈ మూవీ ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు చెప్పిన ఫోర్ మూవీస్ సంక్రాంతికి రిలీజ్ అవుతున్నాయి. ఈ మూవీస్ లో ఏ మూవీ పోస్ట్ పోన్ అయితే మంచిదో కామెంట్ చేయండి. Number five Thandel movie. Naga Chaitanya and director Chandu కాంబోలో డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్ తో ఫిబ్రవరి ఏడున మూవీ రిలీజ్ అవుతుంది. Already Naga Chaitanya and director Chandu కాంబోలో ప్రేమం అండ్ సవ్యసాచి వంటి మూవీస్ తో హిట్ అందుకున్నారు. ఇది మూడో movie and heroine Sai Pallavi and Naga Chaitanya కాంబోలో ఇది రెండో movie. Number six Kubera movie. Tamil hero Dhanush and director Sekhar Kammula గారి కాంబోలో నూట ఇరవై కోట్ల బడ్జెట్ తో రిలీజ్ అవుతుంది. ఈ మూవీలో కింగ్ నాగార్జున కూడా మెయిన్ లీడ్ లో నటిస్తున్నారు. Number seven Harihara Veeramallu part one movie. Pawan Kalyan and director Krish కాంబోలో సగం సినిమాని డైరెక్ట్ చేశారు. మిగతా మూవీ ఎంఎం జ్యోతికృష్ణ చేశారు. నూట యాభై టు రెండు వందల కోట్ల బడ్జెట్ తో మార్చి ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. Number eight the Raja Saab movie. Prabhas and director Maruthi గారి కాంబోలో నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ తో ఏప్రిల్ పదిన మూవీ రిలీజ్ అవుతుంది. రొమాంటిక్ అండ్ కామెడీ హర్రర్ గా మూవీ ఉంటుంది. Number nine Mirai movie. Teja Sajja and director Karthik Ghattamaneni కాంబోలో అరవై కోట్ల బడ్జెట్ తో ఏప్రిల్ పద్దెనిమిదిన రిలీజ్ అవుతుంది. హనుమాన్ మూవీతో పాన్ ఇండియా స్టార్ అయిపోయిన తేజ సజ్జా ఈ మూవీతో మరొక బ్లాక్ బస్టర్ అందుకుంటాడో లేదో చూద్దాం. Number ten Kannappa movie. Manchu Vishnu and director Mukesh Kumar Singh కాంబోలో వంద నుండి రెండు వందల కోట్ల బడ్జెట్ తో ఏప్రిల్ ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది. ఈ మూవీలో చాలా మంది స్టార్స్ మెయిన్ లీడ్ లో నటిస్తున్నారు. మంచు విష్ణు కెరియర్ లో సరైన మూవీ ఇంకా రాలేదు. ఈ మూవీతోనైనా బ్లాక్ బస్టర్ రేంజ్ లో కంబ్యాక్ ఇస్తారో లేదో చూద్దాం. Number eleven Hit three movie. Nani and director Shailesh కాంబోలో exact budget ఇంకా అనౌన్స్ చేయలేదు. మే ఒకటిన మూవీ రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ విశ్వక్ సేన్ తో Hit one the first case and Adivi Sesh తో Hit two the second case hit గా నిలిచాయి. అండ్ నానితో Hit three the third case ఎలా ఉంటుందో చూద్దాం. Number twelve మాస్ జాతర movie. Ravi Teja and director Balu కాంబోలో exact budget ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ మే తొమ్మిదిన మూవీ రిలీజ్ అవుతుంది. రవితేజ అండ్ శ్రీలీల రెండోసారి కలిసి నటిస్తున్న మూవీ. రెండు వేల ఇరవై నాలుగులో మిస్టర్ బచ్చన్ తో డిజాస్టర్ అందుకున్న రవితేజ ఈ మూవీతో కంబ్యాక్ ఇస్తాడో లేదో చూద్దాం. Number thirteenth Vishwambhara movie. Chiranjeevi and director Vasishta కాంబోలో రెండు వందల కోట్ల బడ్జెట్ తో మే తొమ్మిదిన రిలీజ్ అవుతుంది.
ఈ మూవీ సంక్రాంతికి రావాల్సింది, కానీ చాలా మూవీస్ రిలీజ్ అవ్వడంతో పోస్ట్ పోన్ చేశారు. Number fourteenth Thug Life movie. Kamal Haasan and director Mani Ratnam గారి కాంబోలో ఎగ్జాక్ట్ బడ్జెట్ ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ జూన్ ఐదున మూవీ రిలీజ్ అవుతుంది. Number fifteenth War two movie. N T R and Hrithik Roshan and director Ayan Mukherjee కాంబోలో రెండు వందల కోట్ల బడ్జెట్ తో ఆగస్ట్ ఫోర్టీన్త్ మూవీ రిలీజ్ అవుతుంది. ఎన్టీఆర్ మల్టీ స్టార్ గా రెండవసారి నటిస్తున్న మూవీ ఇది. నిజానికి ఈ మూవీ బాలీవుడ్ మూవీగా రిలీజ్ అవుతుంది. Number sixteenth Akhanda two movie. Balakrishna and director Boyapati Srinu కాంబోలో నూట యాభై కోట్ల బడ్జెట్ తో సెప్టెంబర్ ఇరవై ఐదున మూవీ రిలీజ్ అవుతుంది. బాలకృష్ణ అండ్ బోయపాటి శ్రీను కాంబోలో ఒక్క ఫ్లాప్ కూడా లేదు. సింహ, లెజెండ్ అండ్ అఖండ వన్ వంటి హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు. అఖండ టూ తో మళ్ళీ హిట్ కొడతారో లేదో చూద్దాం. Number seventeenth Kantara two movie. Hero cum director రెండు రిషబ్ శెట్టినే. నూట ఇరవై ఐదు కోట్ల బడ్జెట్ తో అక్టోబర్ రెండున రిలీజ్ అవుతుంది. కాంతారా వన్ రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ గా నిలిచి రిషబ్ శెట్టికి మంచి గుర్తింపు తెచ్చింది. సో ఇవి friends two thousand twenty five లో రిలీజ్ అవుతున్న మూవీస్. ఈ మూవీస్ ఓన్లీ మంచి హైప్ ఉన్న మూవీస్ మాత్రమే. ఇంకా చిన్న మూవీస్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ మూవీస్ లో మీరు ఏ మూవీ గురించి ఏగర్లీగా వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ నుండి ఓన్లీ మూవీసే కాదు, ఆల్ కంటెంట్ వీడియోస్ కూడా వస్తాయి. So please subscribe and share to the my YouTube channel and bell icon కూడా క్లిక్ చేయండి. అలా అయితే వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.